తప్పులు చేసినోళ్లు ఏ స్థాయి చెందిన వాళ్ళనే సరే కఠిన శిక్షలు అమలు చేస్తే మిగిలిన వాళ్ళకి తప్పు చేయాలనే భయం కలుగుతుంది. అది ఉన్నవాళ్లైనా లేని వాళ్ళైనా. కానీ పేదవాళ్లకు చట్టం అమలైనంతగా ధనవంతులకు అమలు కాదు. కానీ ఈ దేశంలో మాత్రం ఒక మిలియనీర్కు ఏకంగా మరణశిక్షే వేశారు. చట్టం ఎవరికీ చుట్టం కాదని నిరూపించారు. ఈ వీడియోలో ఆ మిలియనీర్ ఎవరు, మరణశిక్ష విధించేంతగా ఏం తప్పు చేశారు, శిక్ష విధించిన దేశం ఏంటి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఘటన వియత్నాం దేశంలో జరిగింది. అక్కడి న్యాయస్థానం తీసుకున్న సంచలన నిర్ణయం ఇప్పుడు దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగానూ సంచలనంగా మారింది. ఆ దేశంలోనే అతిపెద్ద ఆర్థిక మోసం కేసులో రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్త అయిన Truong My Lan అనే మహిళా బిలియనీర్కు వియత్నాంలోనే హోచిమిన్ నగరంలోని కోర్టు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పదకొండున మరణశిక్ష విధించింది. బ్యాంకులకు తప్పుడు రుణపత్రాలు సమర్పించి ఆమె డబ్బులు డ్రా చేసింది. ఆ డబ్బుల విలువ ఎంతంటే ఆ దేశ జీడీపీలో ఏకంగా మూడు శాతానికి సమానం. అంటే ఇది ఎంత పెద్ద స్కామో అర్థం చేసుకోవచ్చు. దీంతో ఆ మహిళ ఎవరు, ఆమె చేసిన స్కామ్ ఏంటి, ఆ స్కామ్కి వేసిన స్కెచ్ ఎలాంటిది అనే విషయాలు తెరపైకి వచ్చాయి. Truong My Lan అనే మహిళ హోచిమిన్ సిటీలోని ఒక సైనో vietnamese కుటుంబానికి చెందిన మహిళ. లాన్ తన తల్లితో కలిసి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కాస్మెటిక్స్ వ్యాపారం ప్రారంభించింది. ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల తొంభై నుంచి ఆమె మెల్లగా భూములు, హోటళ్లు కొనుగోలు చేయడం మొదలుపెట్టింది. అప్పటి నుంచి ఆమె సంపద విపరీతంగా పెరిగింది. అలా పెద్ద మొత్తంలో సంపదను సమకూర్చుకుంది. హోటళ్లు, రెస్టారెంట్లు కొనుగోలు చేయటమే కాకుండా రియల్టర్గా కూడా ఎదిగిన లాన్ వాన్ థిన్ ఫాట్ అనే రియల్ ఎస్టేట్ కంపెనీని స్థాపించింది. ఇది వియత్నాంలోనే అత్యంత సంపన్న రియల్ ఎస్టేట్ సంస్థలలో ఒకటి. వాస్తవానికి వియత్నాంలో భూములు పూర్తిగా ప్రభుత్వం చేతిలోనే ఉంటాయి. వాటిని కొనుగోలు చేయాలంటే అక్కడ అధికారులతో మంచి సంబంధాలు కలిగి ఉండాలి. అలా అధికారులకు లంచాలు ఇచ్చి భూముల్ని తన చేతుల్లోకి తీసుకుంది. ఈ మార్గంలో అత్యంత వేగంగా ఎదిగి రెండు వేల పదకొండు నాటికి దేశంలోనే సంపన్నుల్లో ఒకరిగా నిలిచారామె. ఇదే సమయంలో అక్కడ కమ్యూనిస్టు ప్రభుత్వ పెద్దల ఆశీస్సులను పుష్కలంగా సంపాదించింది. ఈ క్రమంలోనే ఆ దేశంలోని అతిపెద్ద ప్రైవేటు బ్యాంకు అయిన సైగాన్ జాయింట్ స్టాక్ కమర్షియల్ బ్యాంకును రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు కంట్రోల్ చేసింది. నిజానికి ఆమె అధీనంలోని మూడు బ్యాంకులు దివాళా తీయగా వాటిని విలీనం చేసే ఈ బ్యాంకును ఏర్పాటు చేసింది. ఇదే సమయంలో ఆ దేశ చట్టాల ప్రకారం ఏ వ్యక్తికి కూడా బ్యాంకులో ఐదు శాతానికి మించి వాటా ఉండకూడదు. అయితే ఈ రూల్ను అతిక్రమించడానికి వందల కొద్దీ షెల్ కంపెనీలు ఏర్పాటు చేసి సుమారు తొంభై శాతం వాటాలు దక్కించుకుని అంతా తన గుప్పెట్లో ఉంచుకుంది. ఈ క్రమంలోనే రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పదిహేడు వరకు మూడు వందల అరవై ఎనిమిది రుణాలు, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు మరో తొమ్మిది వందల పదహారు తప్పుడు పత్రాలతో సుమారు పన్నెండు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లను ఆమె దారి మళ్లించింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే బ్యాంకు ఇచ్చిన మొత్తం అప్పుల్లో అది తొంభై మూడు శాతానికి సమానం. ఇలా సాగిన ఆమె ఆర్థిక నేరాల చిట్టా ఫలితంగా ఆమె మొత్తం నలభై నాలుగు బిలియన్ డాలర్ల స్కామ్ చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంది. ఆమె పాపం పండి రెండు వేల ఇరవై రెండులో ఈ స్కామ్ వెలుగులోకి వచ్చింది.
ఇది ఆగ్నేయాసియాలోనే అతిపెద్ద స్కామ్. ఇక ఈమె చేసిన ఆర్థిక నేరాలకు సంబంధించిన విచారణలు కూడా రికార్డు సృష్టించాయి. దీంట్లో భాగంగానే ఎనభై మందిని అరెస్టు చేసి దర్యాప్తు మొదలుపెట్టగా రెండు వేల ఏడు వందల మంది సాక్షులను విచారించారు. ఇందులో సదరు బ్యాంకు అత్యున్నత స్థాయి అధికారులతో పాటు టాప్ లేయర్కు చెందిన వాళ్లు కూడా ఉన్నారు. ఇదే సమయంలో పది రాష్ట్రాల ప్రాసిక్యూటర్లు, రెండు వందల మంది లాయర్లు ఈ కేసు విచారణలో పాల్గొన్నారు. ఇక దాదాపు ఆరు టన్నుల బరువైన నూట నాలుగు బాక్సుల పత్రాలను న్యాయస్థానం ఎదుట ప్రవేశపెట్టారు. వెయ్యి వరకు ఆస్తులను స్వాధీనం చేసుకున్నారు. ఈ ఉదంతంపై విచారణ జరిపిన న్యాయస్థానం మైలాన్ను దోషిగా తేల్చింది. ఆమెకు మరణశిక్ష విధించింది. చేసిన పాపాలు ఎప్పటికైనా బయటపడతాయి. కానీ ఒక మిలియనర్కు కూడా శిక్ష పడటం చారిత్రాత్మకమే. ధనిక పేద అనే తేడా లేకుండా నేరం చేసిన వాళ్ళని ఒకే దృష్టితో చూసి శిక్షలు అమలు చేయాలి. ఇలా అన్ని దేశాల్లో జరిగితే ఎంతమంది బిలియనీర్లకు ఇలాంటి శిక్షలు పడతాయో మరి మీరే ఆలోచించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.